నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. ఇదంతా ల్యాండ్స్కేపు. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఒక మేడం దగ్గరికి వచ్చినాం. మన మేడం వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మాకు పార్టీకి ఓటేయండి అని చెప్తా ఉన్నారు. మేడం గురించి చెప్పాలంటే ఇప్పుడు మన కల్చరల్ టూరిస్టు సారు, మన central minister kishan reddy గారు సతీమణి కావ్య గారు. మేడం ఎంత సింపుల్గా ఉంటుందంటే నేను ఈరోజు ఒక వన్ టూ అవర్స్ నుంచి చూస్తున్నాను. చిన్న సర్పంచ్ అయితేనే వాళ్ళ ఇంట్లో ఆగరు, కార్పొరేటర్ అయితేనే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఓ అసలు డింగాన్ డింగాన్ అహంకారం యాటిట్యూడ్ ఉంటుంది. కానీ మేడం సెంట్రల్ మినిస్టర్ సొంత మనిషి అయినా కానీ ఏమాత్రం యాటిట్యూడ్ లేకుండా వస్తుంది. మేడం గురించి కూడా మేము చాలా విషయాలు తెలుసుకున్నాం. అసలు మేడము ఏబీవీ ఫౌండేషన్ మొత్తం చూసుకుంటారు. అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీద ఫౌండేషన్ పెట్టినారు. ఆ ఫౌండేషన్ గురించి తెలుసుకుందాం. దానిలో నలభై మంది టీచర్లు ఉంటారని తెలిసింది. ఆ నలభై మంది టీచర్లకు కూడా ఎప్పుడన్నా బోర్ వచ్చినప్పుడు మేడం టూర్ తీసుకెళ్తుందని కూడా మన నీరజ్ గారు చెప్పారు ప్రేమ్ నగర్లో చేసినప్పుడు. ఇంకా ఆ సంస్థ ఎందుకు పెట్టిర్రు, ఎప్పటి నుంచి పెట్టిర్రు, ఇంకేం పనులు చేసిండు kishan reddy అని అడుగుదాం. మేడం మన పక్కకున్నారు. మేడం నమస్తే.
నమస్తే.
చెప్పండి మేడం, చాలామంది చేసేది కో గోరంత చేసి కొండంత చెప్పుకుంటారు. మీరు కొండంత చేసి గోరంత చెప్పుకున్నట్టు అనిపిస్తుంది. చాలామంది ఏబీవీ ఫౌండేషన్ అంటే తెలియదు అంటారు. అసలు ఏబీవీ ఫౌండేషన్ ఎప్పుడు పుట్టింది, అసలు ఏం చేస్తారు, ఎట్లా అది?
నమస్కారం. ఏబీవీ ఫౌండేషన్ అంటే అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ అనేది kishan reddy గారికి వాజ్పేయి గారు అంటే చాలా అభిమానం. సో అంతేకాకుండా ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మహిళలకి ఏదైనా ఉపాధి కల్పించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి, ఆర్థికంగా బలహీనంగా ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన పదేళ్ల క్రితం ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఫౌండేషన్ మనకు ఒక సెవెన్ స్కిల్ సెంటర్స్ మట్టుకే ఉండేవి. ఎక్కడ అంబర్పేటలో ఒక త్రీ సెంటర్స్ ఉండేవి. అప్పుడు kishan reddy గారు అంబర్పేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాట ఇది. సో అంబర్పేటలో మూడు సెంటర్స్తో ఓపెన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ kishan reddy గారు కేంద్ర మంత్రి అయిన తర్వాత, ఎంపీ అయిన తర్వాత సికింద్రాబాద్ పార్లమెంటరీ మొత్తం ఒక మూడేళ్ల నుంచి నేను బయటకు వస్తూ ఆ సంస్థని నేను తీసుకొని ఈరోజు నేను ఒక ఇంకా అదనంగా కొన్ని సెంటర్స్ అంటే మొత్తం ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్లో మాకు పదహారు సెంటర్లు నేను రన్ చేస్తున్నాను. ఈ పదహారు సెంటర్ల ద్వారా మాకు నలభై మంది టీచర్స్ ఉన్నారు. ఆ టీచర్స్ మనకు ఒక్కొక్క బ్యాచ్లో ఫార్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు. పదహారు సెంటర్లో ఒక్కొక్క బ్యాచ్ ఫార్టీ మెంబర్స్ స్టూడెంట్స్తో మాకు ఫార్టీ మెంబర్స్ టీచర్స్తో మా సంస్థ మా సెంటర్స్ రన్ అవుతున్నాయి. ఈ సెంటర్స్లో మేము ముఖ్యంగా మహిళలకి కుట్టు మిషన్ అంటే టైలరింగ్లోను, మగ్గం వర్క్లోను, బ్యూటీషియన్ కోర్స్ అని, అంటే మధ్య మధ్యలో షార్ట్ టర్మ్ కోర్సెస్ ఏవైతే jute bag making, candle making అంటే కొంచెం సర్ఫ్ ఎలా తయారు చేస్తారో ఇట్లాంటి వాటిలో మేము ఉచితంగా శిక్షణ ఇస్తాము. అంటే ఒక్కొక్క బ్యాచ్కు మూడు నెలల పాటు శిక్షణ ఉంటుంది. ఆ శిక్షణ తర్వాత మేము వాళ్ళకు ఒక మా మా సంస్థ నుంచి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్తో వాళ్ళు బ్యాంకులో ముద్రా లోన్స్ ముద్రా లోన్స్ తీసుకుంటారు. సో మా సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి ముద్రా లోన్స్ తప్పకుండా దొరుకుతాయి. సో ఆ ముద్రా లోన్స్ ద్వారా వాళ్ళకు వాళ్ళకి కావాల్సినవి అంటే ఇప్పుడు టైలరింగ్ నేర్చిన వాళ్ళు కుట్టు మిషన్ తీసుకోవడం, మరి బ్యూటీషియన్ నేర్చుకున్న వాళ్ళు ఏదైనా వాళ్ళు ఓన్గా పార్లర్ స్టార్ట్ చేయడం, లేదంటే పార్లర్స్లో కొన్ని రోజులు ట్రైనింగ్ కానీ జాబ్ చేయడం ఇట్లాంటి వాటిల్లో వాళ్ళు వెళ్ళి ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదిస్తున్నారు, వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉంటున్నారు. అట్లాగే ఇప్పటి వరకు మేము ఇన్ని ఏళ్లలో పదేళ్లలో ఇరవై వేల మందికి పైగా మేము ఉచితంగా శిక్షణ ఇచ్చాము.
ఇరవై వేలు
ఇరవై వేల మందికి పైగా ఇచ్చినాము. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మంచిగా సెటిల్ అయ్యి ఇప్పటికీ మాతో మాట్లాడుతూ ఉంటారు, టచ్లో ఉంటారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు మహిళలు ఇప్పుడు ఏదైనా బయటకు వెళ్ళి మనం నేర్చుకోవాలంటే ఎక్కడ కూడా ఫ్రీగా ఉండదు. ఇప్పుడు బ్యూటీషియన్ నేర్చుకోవాలంటే దానికి మనం ఇరవై వేలు ముప్పై వేలు పోసి ఇంకా అంతకంటే ఎక్కువగా ఇన్స్టిట్యూషన్స్లో తీసుకుంటారు.
కట్టాలి.
సో అంతా కట్టి ఆర్థికంగా లేని వాళ్ళు అంతా కట్టి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవడం అనేది చాలా కష్టం వాళ్ళకి. సో అట్లాంటి వాళ్ళు ఏం చేయలేక ఇంట్లో కూర్చొని కుటుంబంలో ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి మేము ఈరోజు ఉచితంగా నేర్పించడం వలన వాళ్ళకి సొసైటీలో ఒక నెట్వర్క్ పెరగడమే కాకుండా వాళ్ళకంటూ ఒక గుర్తింపు రావడము, ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ఆసరా ఉండడం, ఆర్థికంగా ఉండడం జరుగుతుంది. సో అదే ఇప్పటి వరకు జరుగుతుంది.
మరి ఎప్పుడు చెప్పలేదు మేడం, ఇది ఎక్కడ ఎవరికి తెలియదు. మీరు ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఇరవై వేల మందికి ఉపాధి శిక్షణ ఇప్పించినట్టు. మళ్ళీ పక్కా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. టైలరింగ్ చేసిన వాళ్ళు వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకుంటారు, మగ్గం వరకు వాళ్ళది వాళ్ళు చేసుకోవచ్చు, బ్యూటీషియన్ వాళ్ళది వాళ్ళకి చేసుకోవచ్చు, వాళ్ళ చుట్టాలకు బంధువులకు తెలిసిన వాళ్ళకి. మీరు ఎక్కడ చేయలేరు. చాలామంది నాకు అడుగుతున్నారు kishan reddy అన్న ఏం చేసిండు, kishan reddy అన్న కొందరు ఏమీ చేయలేదు అనేటోళ్ళకు మరి మీరు ఏం చెప్తారు?
నిజంగా చెప్పాలంటే kishan reddy గారు ఏమి చేయలేదని అనే వాళ్ళది నిజంగా అజ్ఞానం అని చెప్పాలి. ఎందుకంటే అంబర్పేటలో ఒకసారి ఫస్ట్ టైం కాంటెస్ట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే క్యాండిడేట్ని చూస్తారు, సరే ఈయన ఎట్లా ఉన్నారు ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని ఉద్దేశంతో ఓటు వేయొచ్చు, గెలిపించవచ్చు.
అవును అవును
సో అదే kishan reddy గారు ముందుగా అంబర్పేటలో అదే జరిగింది. ఆ తర్వాత kishan reddy గారు మొదటిసారి గెలిచిన తర్వాత ఆయన ఏంటో నిరూపించుకున్నారు. మొదటిసారి గెలిచిన తర్వాత అంటే హండ్రెడ్ పర్సెంట్ అంబర్పేటలో డెవలప్మెంట్ చేశారు. అంటే స్ట్రీ మొత్తం సీసీ రోడ్స్ వేపించడమే కానీ, స్ట్రీట్ లైట్స్ పెట్టించడమే కానీ, అంటే నిరంతరం ఆయన పొద్దున్న లేస్తే పాదయాత్రలు అంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంబర్పేటలో మొత్తం పొద్దున్న లేస్తే పాదయాత్రలు అంటూ ప్రతి ఒక్కళ్ళకి అంటే ప్రతి ఇంటి తలుపు తడుతూ ప్రతి మనిషి సమస్య తెలుసుకుంటూ three hundred and sixty five days మొత్తం ఐదేళ్ల పాటు ఆయన చాలా శ్రమించి అంబర్పేటలో ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పాను కదా. ముఖ్యంగా kishan reddy గారు ఫోకస్ చేసింది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అనేది మనకు ఎంత ముఖ్యమో అనేది మనకు తెలుసు. ఎడ్యుకేషన్ పాయింట్ అంటే kishan reddy గారు ముఖ్యంగా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసి ఇప్పటి వరకు ఆయన అంబర్పేటలో పద్దెనిమిది స్కూల్స్ పద్దెనిమిది స్కూల్స్ పెట్టారు ఈ ఒక్క నియోజకవర్గంలో.
పద్దెనిమిది స్కూళ్ళు ఒక్క నియోజకవర్గంలోనే గవర్నమెంట్ స్కూల్సా?
అంటే అంబర్పేటలో ఇప్పటి వరకు కూడా ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేది లేదు. సో ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా kishan reddy గారే పెట్టారు. అంటే ఎడ్యుకేషన్లో పిల్లలకి అంటే మనం ఎడ్యుకేషన్ ఉంటే తర్వాత జీవితంలో మనం పైకి వస్తామనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ చేసి అంటే ఫోకస్ చేసి ఎంతోమంది స్టూడెంట్స్ ఈరోజు ఆయన స్థాపించిన స్కూల్స్లో మంచిగా చదువుకొని పైకి వచ్చి మంచి మంచి జాబ్స్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఇంకా మళ్ళీ స్కూళ్ళల్లో శానిటైజర్ శానిటైజర్ ఎంత ఇంపార్టెంటో తెలుసు. ఎందుకంటే పిల్లలకి ఆరోగ్యంగా మరి స్కూల్కి వచ్చినప్పుడు శానిటైజర్ సరిగ్గా లేకపోతే ఆరోగ్యం దెబ్బతిని వాళ్ళు సరిగ్గా చదువుకోకపోవడం అది చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో ఆ విషయంలో కూడా kishan reddy గారు శానిటైజర్ కోసం మషిన్స్ అంటే ఒక Mobile vans mobile vans అనమాట.
ఏం machines madam? ఎట్లా ఉంటుంది అది?
శానిటైజర్ ఎట్లా అంటే వాళ్ళు ప్రతి స్కూల్కి వెళ్ళి toilet cleaning machines, mobile vans. So ఆ టాయిలెట్ క్లీనింగ్ వ్యాన్స్ ఉంటాయి కదా, అవి వెళ్ళి ప్రతి స్కూల్లో టాయిలెట్స్ క్లీన్ చేయడం అనేది కూడా kishan reddy గారి సొంతంగా ఏర్పాటు చేసి వాళ్ళకి జీతం ఇస్తూ ప్రతి స్కూల్కి పంపించి ప్రతి టాయిలెట్ని క్లీన్ చేస్తూ వచ్చారు. అట్లాగే మేము మా ఏబీవీ సంస్థ ద్వారా నేను కొన్ని శానిటైజింగ్ మెషిన్స్ కూడా స్కూల్స్కి డొనేట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళకి ఎట్లా ఉపయోగించాలనేది కూడా మేము చెప్పి ఉపయోగించడం ఎట్లా అనేది కూడా చెప్పి మేము డొనేట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఎడ్యుకేషన్ పైన, హెల్త్ పైన kishan reddy గారు చాలా ఫోకస్ చేశారు.
కిషన్ అన్న స్కూల్ అని మొన్న యశ్వంత్ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పిండు మేడం, దాదాపు ప్రైమరీ దాంట్లో హయ్యర్ స్కూల్లో కలిసి పద్నాలుగు వందల మంది చదువుతారన్నారు. దానికి డిమాండ్ ఉంటుందట. ఎందుకు డిమాండ్ ఉంటుంది? తర్వాత అందులో ఏమేమి కార్యక్రమాలు చేస్తారు సారు? అది కిషన్ అన్న స్కూల్ అని పెట్టుకున్నారు ఇప్పుడు.
అంటే మనము కిషన్ అన్న స్కూల్ అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అని చెప్పాను. అంటే kishan reddy గారు మెయిన్ ఏంటంటే ఆయన స్థాపించిన స్కూల్లో ఫ్రీగా, అంటే ఒక్కొక్క స్కూల్లో అట్లాంటి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మనం బయటకు వెళ్తే లక్షల లక్షల్లో డొనేషన్ తీసుకుంటారు, కానీ kishan reddy గారు అట్లా కాకుండా ఉచితంగా వాళ్ళకి అడ్మిషన్ ఇప్పిస్తూ వాళ్ళని మంచి టీచర్స్తో మంచి టీచింగ్ ఫ్యాకల్టీతో వాళ్ళకి చేస్తున్నారు. అండ్ మళ్ళీ ఉచితంగా మేము నోట్బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, పిల్లలకి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఇవ్వడం కూడా జరుగుతుంది స్కూల్స్లో. అందుకే కిషన్ అన్న స్కూల్స్ అనే అంటాము.
మీరు మీరు ఎన్ని చేసినామని చెప్తారు. మరి కరోనా టైంలోనంట ఓన్లీ అన్న కురుకురేనే వంచిండు, కురుకురే రెడ్డి అని కేటీఆర్ అన్నాడు. మరి మీరు ఇన్ని చేసిర్రు, కేటీఆర్ కాలి కోటికి సరిపోడు కిషన్ అన్న చేసిన మీరు చెప్తే. మరి ఆయన అన్నప్పుడు కూడా మీరు ఏం కౌంటర్ చేయలేదు. నిజంగా ఓన్లీ కురుకురాలే వంచిండు, ఇంకేం చేయలేదు కరోనా టైంలో?
అసలు నిజంగా నన్ను అడిగితే కేటీఆర్కి కుర్కురే అంటే ఏంటో తెలియదు కూడా తెలుసా అనేది నాకు డౌట్. ఎందుకంటే మరి kishan reddy గారు కుర్కురే పంచితే మూడు సార్లు గెలవరు, మరి ఎంపీగా అవ్వరు, సెంట్రల్ మినిస్టర్ కూడా అవ్వరు కదా కుర్కురేలు పంచితే.
అవును.
మేము మా ఏబీవీ ఫౌండేషన్ ద్వారా kishan reddy గారు ఫస్ట్ టైం ఎంపీ అయిన తర్వాత, అంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మేము ప్రతి స్కూల్లో బుక్స్ డొనేట్ చేయడము, బ్యాగ్స్ డొనేట్ చేయడం, ఇట్లా పిల్లలకి కావాల్సిన డొనేట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఎంపీ అయిన తర్వాత నేను స్వయంగా మా సంస్థ నుంచి ఎన్నో స్కూల్స్ వెళ్ళి ఉచితంగా గవర్నమెంట్ స్కూల్స్లో అందరికీ నోట్బుక్స్ పంచడం అవి చేసాం. మరి ఆ నోట్బుక్స్ పాపం కేటీఆర్ గారికి మరి కుర్కురేగా కనిపిస్తే దానికి మనం ఏం చేయలేము.
ఇప్పుడు కరోనా టైంలో ఏం చేసిండు మేడం సార్?
కరోనా టైంలో చాలా మందికి kishan reddy గారికి కరోనా టైంలో ఢిల్లీలో కంట్రోల్ కమాండ్ రూమ్ అంటూ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. సో అక్కడ అక్కడ కమా సెంట్రల్లో కూడా ఢిల్లీలో కూడా చూసుకోవడమే కాకుండా
నేషనల్ వైడ్గా అన్ని రాష్ట్రాలకు సారే కంట్రోల్ చేసిండు. మరి వీడు ఇంత సిల్లిగా మాట్లాడితే మరి మీరు కౌంటర్ అయ్యారు.
కంట్రోల్ కమాండ్ అంటే ఒకటి ఒక మనిషి అలా సిల్లిగా మాట్లాడారంటే నిజంగా అది మన గొప్పతనం. ఎందుకంటే మనం ఏదైనా గొప్ప పని చేస్తూ డెవలప్మెంట్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా సిల్లిగానే మాట్లాడతారు. ఎందుకంటే జస్ట్ because of jealous, చూడలేక ఓర్వలేక వాళ్ళు మాట్లాడతారు. అట్లా వాళ్ళు మాట్లాడారు అంటే మనం ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తున్నామని అర్థం.
అదే మేడం, ఇప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి నేను మీ పార్టీ కాదు, నాకు సంబంధం లేదు, కానీ అన్న గురించి తెలుసుకుంటే వాడు జన్వాడ ఫామ్ హౌస్లో పడుకొని కాలు కట్టు కట్టుకొని సినిమాలు చూసేటోడికి అంత ఉంటే, దేశం మొత్తానికి కరోనా కంట్రోల్ కమాండ్ దానికి సార్ ఇన్ఛార్జ్గా ఉండి దేశం మొత్తానికి కరోనా ఇప్పించిన మహానుభావుడు ఆక్సిజన్ ప్లాంట్లు గాంధీ హాస్పిటల్లో పెట్టించి పన్నెండు సార్లు పోయిండట. వాడు ఒక్కరోజు కూడా రాలే, వాడు రాలే, వాడు తండ్రి రాలే, కూతురు రాలే, అల్లుడు రాలే. మీరేమో చెప్పుకోరు, వాడేమో కోట్లు పెట్టి పాటలు రాపించుకుంటున్నాడు. మరి ఏంది ఇంకా కరోనా కంట్రోల్ కమాండర్ దానికి ఇన్ఛార్జ్ ఉండడం అంటే ఇది ఎంత నమ్ముతి ఇచ్చి ఉంటారు మోడీ గారు.
అంతే
నూట నలభై కోట్ల మంది కంట్రోల్ చేసిండు మేడం.
అంతే అంతే
మీరు చెప్పారు ఆ వాకర్స్ చేసేటోడు ఏమంటాడు, సార్ ఏం చేయలే, అసలు ఈయన కంట్రోల్ చేయకపోతే ఇక్కడ ఆక్సిజన్ అంతా చచ్చిపోయేటోడు.
అంతే ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ ఢిల్లీలో కూడా kishan reddy గారు మరి కరోనా టైంలో ఢిల్లీలో చూసుకుంటే వారంలో మూడు రోజులు ఢిల్లీలో చూసుకుంటూ మళ్ళీ వారంలో మూడు రోజులు మన హైదరాబాద్కి రావడము. అండ్ కరోనా టైంలో చాలా అందుబాటులో చెప్పాం కదా, అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంతమంది మినిస్టర్స్ ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఒక్కళ్ళు కూడా అందరూ పోయి ఇళ్లలో దాక్కున్నారు తప్ప ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి పబ్లిక్లో కరోనా అని భయపడుతూ బయటకు వస్తే మాకెక్కడ కరోనా వస్తుందని భయపడి ఇంట్లోనే కూర్చున్నారు తప్ప ఒక్కళ్ళు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో బయటకు వచ్చి పబ్లిక్ సమస్యలు అనేది పబ్లిక్ ఏంటి, ఎంతమంది కరోనా వచ్చింది, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏంటి ఏమీ తెలుసుకోకుండా ఇళ్లలో కూర్చున్నారు.
ఒక్క
కానీ అదే kishan reddy గారు మరి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా బయటకు వస్తే కరోనా వస్తుంది, మరి కరోనా వస్తే మా ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది అని కూడా ఆలోచించకుండా మరి బయటకు వచ్చి చాలా మందికి అప్పుడు రెమిడెసివిర్ మెడిసిన్ అనేది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అప్పుడు సేల్ అయ్యింది. దాంతో చాలా మందికి అందక చాలా కష్టపడ్డారు. అంటే ఆర్థికంగా ఉన్న వాళ్ళ, తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు అంత పెట్టి కొనలేరు. అట్లాంటి వాళ్ళకు ఉచితంగా మెడిసిన్ ఇప్పివ్వడమే కాదు, ఉచితంగా బెడ్స్ ఇప్పివ్వడమే కాదు, ఆక్సిజన్స్ ఇప్పివ్వడమే కాకుండా మళ్ళీ ఎంతో ధైర్యంగా ఎవ్వరూ ఇంతవరకు వెళ్ళనట్టు గాంధీ హాస్పిటల్లో మేము చెప్పాం కదా, పన్నెండు సార్లు విజిట్ చేయడం అంటే ఏదో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి సరే మీరు ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పడమే కాకుండా డైరెక్ట్ పేషెంట్, కరోనా పేషెంట్ దగ్గరికి చాలా ధైర్యంగా మళ్ళీ వెళ్తే నాకు కరోనా వస్తుందని కూడా ఆలోచించకుండా డైరెక్ట్ పేషెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు తెలుసుకుని మరి డాక్టర్స్తో మాట్లాడి వాళ్ళకు కరెక్ట్ ట్రీట్మెంట్ ఇప్పివ్వడం, అట్లా ఎంతోమంది ప్రాణాలను కాపాడడం జరిగింది. అంతేకాకుండా మా ఏబీవీ ఫౌండేషన్ నుంచి కూడా మేము ఎంతోమందికి గ్రాసరీస్, నిత్యావసర సరుకులు కూడా సరఫరా చేయడం జరిగింది. అప్పుడు ఒక టైంలో నేను బంజారా హిల్స్లో ఉన్న ఒక ఫంక్షన్ హాల్లో మొత్తం ఐదు వేల మందికి నేను ఉచితంగా నేను గ్రాసరీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఐదు వేల మందికి ఫైవ్ థౌసండ్.
కిట్స్ మొత్తం బియ్యము, పప్పులు, నూనె అన్నీ కలిపిన ఒక కిట్స్ ఐదు వేల మందికి మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అట్లా కరోనా టైంలో kishan reddy గారు ఎవ్వరూ చేయనంత సేవ చేశారు.
అన్నిటికి మించి ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టేయడం హైలైట్ మేడం. మా ఫ్రెండ్ కూడా అదే ఆక్సిజన్ తీసుకొని బతికిండు. ఆయన వచ్చినాక చెప్పిండు, kishan reddy అన్న కనుక ఆ టైంకు ఆ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఆక్సిజన్ ప్లాంట్ కనుక గాంధీ హాస్పిటల్లో పెట్టకపోతే నేను చచ్చిపోయేటోని అని చెప్పిండు. అట్లాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు తెలంగాణలో. ఇలా అన్ని హాస్పిటల్లో ఆక్సిజన్లు ఊటా ఊటిన ఈయన సెంట్రల్ మినిస్టర్ కాకపోయి ఉండి మోడీ గారికి దగ్గర కాకపోతే అదే పజ్జననో దానమన్నో ఉంటే ఎప్పుడు గోవిందా గోవింద అవుతుండే.
ప్రజల ప్రాణాలు గోవిందా అంతా గోవిందనే అవుతుండే. ఎందుకంటే ఆక్సిజన్ ప్లాంట్స్ పెట్టడమే కాకుండా ఎంతోమందికి ఇండివిజువల్గా ఆక్సిజన్ సిలిండర్స్ చాలా మందికి ఇప్పివ్వడం జరిగింది.
ఆక్సిజన్ సిలిండర్ కూడా
సిలిండర్స్ చాలా, ఎందుకంటే అప్పుడు ఒక అప్పుడు ఒక సిలిండర్ దొరకడం అంటే చాలా ఇబ్బందికరంగా ఉండే.
చాలా కష్టం ఉండే.
అట్లాంటి వాటికి ఎంతో మందికి ఉచితంగా సిలిండర్స్ ఇప్పివ్వడం జరిగింది.
ఆక్సిజన్ సిలిండర్ ఫ్రీ ఇచ్చారా?
మరి ఇంత చేసి ఎన్నడూ కూడా ఇది ఏం చెప్పుకోరు మేడం. ఇప్పుడు నేను కూడా ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఏం చేయలేదంటే మరి నన్ను అడుగుతారు ఎందుకు, సార్ని అడుగుపోండి అని మేము చెప్తాను, నాకు తెలియదు కదా.
సి అంటే మనం ఎప్పుడైనా మన మనం చెప్పుకోవడం కన్నా మనం చేసే మన నోరు కన్నా చేతలు అనేది చాలా స్ప్రెడ్ అవుతుంది. మనం చేసింది ప్రజలు గమనిస్తారు, అది మనం చూసుకోవాలి. కానీ మనం చేసింది మనం చెప్పుకునే కన్నా మనం చేసిన చేతలు మాట్లాడాలి.
ఓకే మేడం. ఇంకా ఏదో ఓపెన్ జిమ్ గురించి నేను మొన్న నెహ్రూ నగర్ వెళ్ళినా మేడం, గోల్నాకాలో. ఏంది అసలు ఓపెన్ జిమ్ములు పెట్టించారు, కమ్యూనిటీ హాల్ కట్టించారు, యోగా సెంటర్ పెట్టించారు అంటారు. అది ఒకటే ఉందా ఇంకేమైనా ఉందా? నెహ్రూ నగర్ ప్లే గ్రౌండ్లో నేను వెళ్ళినప్పుడు చెప్పినారు.
అంటే సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం, ఒక అంబర్పేటలోనే కాదు మొత్తం సికింద్రాబాద్లో కూడా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎంతోమంది జిమ్కి వెళ్ళి చేసుకుని వాళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళకు ఉచితంగా అది కూడా ఓపెన్గా ఫ్రీ ఓపెన్ కదా, ఎవరన్నా వచ్చి చేసుకోవచ్చు ఉచితంగా.
ఇప్పుడు అది ఫ్రీ వాళ్ళకి ఇక. మరి వాడు అదే జిమ్ చేస్తాడు, కిషన్ అన్న ఏం చేయలేదు అంటాడు. <laughs> నేను అన్నాను ఇట్లా కిందికి మీద అంటున్నాడు, మా కిషన్ అన్న ఏం చేసినట్టు ఏం చేయలేదు, ఈ జిమ్ ఎవరు పెట్టించారు
అంటే నిజంగా దాన్ని బట్టి ఇప్పుడు ఓటు వేసే ఓటు హక్కు ఉన్న ప్రతి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరికి ఓటేస్తున్నారు, ఎవరు డెవలప్మెంట్ చేస్తున్నారని తెలుసుకునే బాధ్యత వాళ్ళది. మనం ప్రతి వాళ్ళకు వెళ్ళి చెప్పలేము, వాళ్ళు తెలుసుకోవాలి. అంటే ఓటేసే ముందు ఏ క్యాండిడేట్కి వేయాలి, ఎవరైతే ఎలిజిబుల్, వాళ్ళు ఏం పని చేశారు అనేది వాళ్ళు తెలుసుకొని ఓటేస్తే బాగుంటుంది. మరి జిమ్ చేస్తున్నప్పుడు ఎవరు పెట్టారని కూడా తెలుసుకోకుండా జిమ్ చేస్తున్నారంటే ఇక వాళ్ళు వాళ్ళ అజ్ఞానం అని అనుకోవాలి.
ఉన్నారు మరి. ఇక మరి మీకు ఇంకోటి చెప్తే షాక్ అవుతారు. యశ్వంత్ని నేను చేసినప్పుడు ప్రేమ్ నగర్, అంబర్పేట పటేల్ నగర్ కదా, కిషన్ అన్న స్కూల్లో చేస్తే అక్కడ పేరెంట్స్ వస్తున్నారు. దాంట్లో ఒక పెద్ద మనిషి వచ్చిండు, ఈ పిల్లలే మా ఇద్దరు పిల్లలు ఇంట్లోనే చదువుతారు, మంచిగా ఉంది స్కూల్ అన్నాడు. ఓటు ఎవరికి వేస్తావంటే నేను కాంగ్రెస్కి వేస్తాను. మరి అంటే మీరు బార్ అండ్ రెస్టారెంట్ పెట్టుంటే బాగుండేదేమో.
అంటే అంటే ఒక్కొక్కళ్ళ ఇంట్రెస్ట్.
ఇప్పుడు స్కూల్ పెట్టించి ఇప్పుడు అలా పిల్లలకు ఫ్రీగా ఐదు పది లక్షలు అయితే మీరు చేపిస్తే అని నేను కాంగ్రెస్కి వేస్తాను. నేను షాక్ అయినా, స్కూల్ పెట్టించి ఇంత మంచిగా చదివిపిస్తుండు, అసలు ఇది లేకపోతే నేను నేను ఏదో ఆటో నడుపుకుంటా, చిన్న పని చేసుకుంటా, అసలు నా పిల్లలు రోడ్ల మీద పడేటోడు ఆయననే అంటుండు. కానీ ఈసారి కాంగ్రెస్కి వేస్తాను. మరి అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే కొన్ని ఇప్పుడు ఎట్లుంటుందంటే కొన్ని గవర్నమెంట్లు ఏంటంటే అప్పటికప్పుడు వాళ్ళ బెనిఫిట్ కోసం ఏదో ఉచిత పథకాలని, అంటే ఆ ఉచిత పథకాలు అనేది ఎంత మోసం అనేది మన ప్రజలకు నిజంగా తెలియట్లేదు. ఉచితంగా ఇస్తామని చెప్పి నాలుగు రోజులు ఇచ్చి సరిగ్గా ఇవ్వక మళ్ళీ నిధులు లేవు, బడ్జెట్ లేదు అని చెప్పేసి మధ్యలో ఆపేయడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. నేను అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే తప్పకుండా మీరు ఉచితం అనేది ఒకసారి ఆలోచించండి. ఉచితం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకంటే మనం ట్యాక్సులు కడతాం, అదంతా రొటేట్ అవుతూ మన డబ్బులు మనకు మనకు టోపీ పెడుతున్నారు తప్ప అది ఉచితం అంటూ ఉండదు అనేది జనాలు తెలుసుకోవట్లేదు. వాళ్ళు తెలుసుకున్న రోజు ఖచ్చితంగా ఉచిత పథకాలన్నా స్టాప్ అవుతాయి. ఎందుకంటే మరి ప్రధానమంత్రి మోదీ గారు మటుకు ఎప్పుడు కూడా ఉచితాలను ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే ఉచితం అనేది అసలు ఇంపాసిబుల్. ఏదో ఓట్ల కోసము గవర్నమెంట్ ఫామ్ చేయడం కోసం అప్పటికప్పుడు నాలుగు రోజుల మురిపం కోసం ఉచితం అని చెప్తారు. కానీ ఇప్పటివరకు మరి కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, అది పోయింది. ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, అది పోయింది.
ఇప్పుడు అయినా కూడా పోయిండు,
ఏమీ లేదు. ఆఖరికి ఆయన కూడా వెళ్ళాడు. అదైతే కరెక్ట్.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఆయన.
ఇప్పుడు మరి కాంగ్రెస్ పరిస్థితి కూడా డెఫినెట్గా మనం అలాగే అవుతుంది, మనం తొందరలో చూడబోతున్నాము.
యశ్వంత్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంకొక స్వామి అనుకుంటా పేరు, హ్యాండిక్యాప్డ్, ఆయన మా కిషన్ అన్న నాకు ఇది ఎలక్ట్రికల్ ఏదో వెహికల్ ఇప్పించిన అన్నాడు, అదేంది మేడం దాని గురించి అంటే ఎంతమందికి ఇప్పించారు?
అది మేము మా అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ తరపున దివ్యాంగులకి అవసరమైన ఉపకరణాలు అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకు ట్రై సైకిల్స్ ఇప్పివ్వడము, చెవులు వినపడి వా వినపడని వాళ్ళకి హియరింగ్ మషీన్స్ ఇవ్వడము, కళ్ళ కళ్ళజోడు అవసరం ఉన్న వాళ్ళకి కళ్ళజోడు ఇవ్వడము, నడిచే వాళ్ళకి వాకింగ్ స్టిక్స్ ఇవ్వడము, ఇట్లాంటివి మేము మొత్తం సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అర్హులైన వాళ్ళని ఎంపిక చేసి ఇప్పటి వరకు మేము ఐదు వేల మందికి పైగా ఇట్లాంటి కిట్స్ అన్ని ఐదు వేల ఉపకరణాలు ఇవ్వడం జరిగింది.
ఐదు వేల మందికి.
అది కూడా మా ఫౌండేషన్ త్రూ, అది కూడా kishan reddy గారి నేతృత్వంలో ఇవ్వడం జరిగింది.
మరి ఇంత ఐదు వేల మందికి మంచి ఒక్కరికి మంచి ఒక రెండు బెండకాయలు మంచి మేము గొప్పోళ్ళం అని చెప్పుకుంటారు, రెండు టమాటాలు మంచి. మీరు ఐదు వేల మందికి సైకిల్ కోట్ల రూపాయలు ఖర్చు.
అంటే మా నమ్మకం ఏంటంటే మనం నోరు మాట్లాడడం కంటే మన మనం చేసే పనులు మాట్లాడితే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
ఓకే మేడం. ఇంకా మేడం వృద్ధ అనాథాశ్రమం గురించి చెప్పాలి. గాథ ఇన్నన్న కోసం ఒకసారి నేను వెళ్ళిన జిట్ట బాలకృష్ణ అన్న ఫంక్షన్ హాల్లో అన్ననే వచ్చిండు, kishan reddy అన్న గెస్ట్కి వచ్చిండు. గెస్ట్కి వచ్చినప్పుడు కొన్ని వేల మంది అనాథాలకు సంబంధించి మాట్లాడిండు. అసలు అనాథాలకు కూడా ఆయన చాలా హెల్ప్ చేసిండు. అది మీరు ఎందుకు చెప్పుకోరు అసలు? గాథ ఇన్నన్న తరపున కూడా ఆయన కిషన్ అన్న చాలా.
చెప్తున్నాము, చాలా మందికి రీచ్ అవుతుంది చెప్తున్నాము. తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకంటే తెలిసిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ప్రజలంతా గమనిస్తున్నారు, చూస్తున్నారు. అందుకే ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా ప్రచారంలో చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. తప్పకుండా మేము తప్పకుండా kishan reddy గారికి ఓటేస్తాం, ఆయన చాలా డెవలప్మెంట్ చేశారు, మేము ఆయనను తప్ప ఇంకెవ్వరికి వేయము అని చెప్పి అంటున్నారు. రెస్పాన్సే తెలిసిపోతుంది kishan reddy గారు చేసిన డెవలప్మెంట్ ఎట్లాంటిది అనేది.
Thank you madam. మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ తీసుకుంటాం. సెక్యూరిటీ వాళ్ళు కూడా వచ్చినారు, మరి ఏందో ప్రాబ్లం తెలియదు. మీరు మళ్ళీ ఒకసారి కూడా మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి. kishan reddy గారు ఒక బుక్ రిలీజ్ చేసిండంట. ఆ బుక్లో సార్ ఏమేం చేసిండో అవన్నీ ప్రింట్ చేసిర్రు. బాధాకరం ఏంటంటే బుక్ చదివే ఓపిక ఎవరికి లేదు. <laughs> మరి చూద్దాం మరి ఎంతమంది ఆ బుక్ చదువుతారు, వీళ్ళు ఎంతమందికి డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు. నేనైతే చూసిన దాంట్లో కొన్ని వందల మంది రాజకీయ నాయకులను కలిసినా కానీ kishan reddy గారు చేసిన అన్ని పనులు ఎవరూ చేయలేదు. కానీ ఆయన చెప్పుకోలేదు. చాలామంది తక్కువ చేసి ఇప్పుడు కేటీఆర్ ఒక్కోడికి కూడా ఉపాధి శిక్షణ ఇప్పియలే, కానీ వాని డైలాగులు కొడితే కోటలు దాటాల. కానీ నేను ఇరవై వేల మందికి శిక్షణ ఇప్పించి మగ్గం వరకు, బ్యూటీషియన్, టైలరింగ్, కొవ్వొత్తుల తయారీ, బ్యాగుల తయారీ, గాజుల తయారీ చేస్తే ఇలా మగ్గం వర్క్ ద్వారా ఒక్కొక్కరు యాభై వేలు లక్ష సంపాదించుకునే అమ్మాయిలు ఉన్నారు. ఉచితంగా నేర్పించిన ఆ థాట్ రావడమే గ్రేటు. ఇప్పటిదాకా భారతదేశ చరిత్రలో పేద దళిత అమ్మాయిలకు కానీ, బీసీ అమ్మాయిలకు కానీ, ముస్లింలకు కానీ, క్రిస్టియన్లకు కానీ, నేను వెళ్ళిన ముస్లిం అమ్మాయిలు కూడా చెప్పారు మాకు కూడా ఒక్క రూపాయి తీసుకోవట్లేదు, మేము కూడా నేర్చుకుంటున్నామని చెప్పారు. నేను షాక్ అయిన ఇట్లాంటి లీడర్ మన భారతదేశంలో ఉన్నాడా అని. మనం చాలామంది రాజకీయ నాయకులను నెగిటివ్గా చూస్తాం, కానీ ఇరవై వేల మందికి శిక్షణ ఇప్పించిండు అన్న. సొంతంగా పుట్టిన ఇద్దరు పిల్లలకే శిక్షణ ఇప్పి అంటే వాడు తాగుకుంటా క్వార్టర్ తాగుకుంటా అటు పోతాడు, తిని తాగుడు తప్ప పిల్లల్ని జాగ్రత్తగా పెంచిన వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఇరవై వేల మందికి వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు వాళ్ళ భర్తలకు మొత్తం మహిళలే, యువతులే.
అట్లాంటి వాళ్ళకు ఇవాళ అట్లా వ్యక్తి గురించి మీరు మంచి చెప్పకపోయినా సరేనయ్యా, చెడు చెప్పకండి అయ్యా. ఏం చేయలేడు ఏం చేయలేడు ఏంది, ఈ ఇంటర్వ్యూ వైరల్ చేయండి, ఏం చేసిండో తెలుస్తుంది. సరే వీళ్ళు అబద్ధం చెప్తుర్రా అనుకుంటే మీరు వెళ్ళండి, ప్రేమ్ నగర్లో నేను వెళ్ళినా, పటేల్ నగర్లో వెళ్ళినా, వారాసిగూడలో వెళ్ళినా, సీతాఫల్ మన్లు వెళ్ళినా, మీరు వెళ్ళి అడగండి ఇది నిజమేనా కాదా. నిజానికి నమ్మడానికి కూడా నమ్మశక్యం కాని పనులు kishan reddy గారు చేసిర్రు. ఇరవై వేల కుటుంబాల జీవితాలు నిలబెట్టిండు. నలభై మంది టీచర్లకు తన సొంత డబ్బులు జీతాలు ఇచ్చి వాళ్ళకు ఫ్రీగా నేర్పిస్తుండు. కోచింగ్ తీసుకుంటే ఒక్కొక్కరికి బయట ఆర్సీ రెడ్డి కాడ కానిస్టేబుల్కో దిల్సుఖ్ నగర్లో తీసుకుంటే ఇరవై వేలు ముప్పై వేలు ఉంది. అట్లా అన్న కనుక ఒక్కొక్క ఇరవై వేల మంది దగ్గర మంచికి ఇరవై వేలు తీసుకున్న కొన్ని కోట్ల రూపాయలు వచ్చేది. నాకు కోట్లు వద్దు, పేద బిడ్డల ముద్దు అని చెప్పి అంతమంది జీవితాలు నిలబెడితే అన్నేం చేయలేడు అన్నేం చేయలేడు. ఏం చేయాలా, మంచికి ఒక కిలో బంగారం పంపించాలా? ఏందయ్యా మీరు అన్నకు ఓటేస్తే ఎయ్యరు లేకపోతే లేదు, కానీ మంచి వ్యక్తి గురించి మంచి తెలిసినప్పుడు చెప్పడం మా బాధ్యత. ఇంకెవరైనా మంచోళ్ళు ఉంటే పార్టీలకు అతీతంగా కూడా మేము చెప్తాం. కొన్ని వందలాది మందికి హ్యాండిక్యాపుల్లో కూడా అన్న సైకిళ్ళు పంపిణీ చేసిండు. వాళ్ళకు తిప్పితే చేతును వస్తుంది, జబ్బలను వస్తాయని ఎలక్ట్రికల్ సైకిళ్ళు పంపిణీ చేసిండు. నిజంగా చెప్పాలంటే ఇలా కావ్య మేడంను చాలా అప్రిషియేట్ చేయాలి, మెచ్చుకోవాలి. ఎందుకంటే ఏ భార్య అయినా ఊరి మన ఇళ్ళలో చూస్తాం కదా, ఒకళ్ళకి ఒక పదివేలు ఖర్చు పెడతామంటే వాళ్ళకెందుకు ఇస్తావు, మనకు పిల్లలు లేరా అంటారు. పదివేలు కూడా పెట్టని అని భార్యలు ఉంటారు, సతీమణులు ఉంటారు. కానీ మేడం కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఫౌండేషన్ నడిపిస్తూ నలభై మందికి శాలరీస్ ఇస్తూ కొన్ని వేల మందికి సైకిళ్ళు ఇచ్చినా ఏమనలే. ఎన్ని చేసినా కా అంటే ఇట్లాంటి కరోనా టైంలో ఇంకొకటి అండి, అన్నిటికి మించి మేడం ఒక విషయంలో మెచ్చుకోవాలి. కేసీఆర్ భార్య శోభమ్మ గారు కేసీఆర్ గారిని గాంధీ హాస్పిటల్ వెళ్ళకు, నువ్వు పోతే చస్తావు అని చెప్పి కేసీఆర్ని అందులోనే ఉంచింది. కేటీఆర్ భార్య కూడా కేటీఆర్ని అక్కడి ఉంచింది. హరీష్ రావు భార్య కూడా హరీష్ రావును అక్కడి ఉంచింది. రేవంత్ రెడ్డి భార్య కూడా రేవంత్ రెడ్డిని అక్కడి ఉంచింది. కానీ ఈ దేశంలో ఈ తెలంగాణలో ఏకైక సతీమణి అంటే ఒక కావ్య మేడమే. అసలు ఎవ్వరు పోనీయరు, ఎవ్వరు పోనీయరు, ఏ రాజకీయ నాయకుడు పోలే, ఒక్కోడంటే ఒక్కోడు పోలే. కానీ మేడం పంపించిందంటే మేడం ఎంత గొప్ప వ్యక్తి, ఎంత అసలు ఈ త్యాగం ఎవరికన్నా తెలుసా? ఏమన్నా జరిగితే ఏమన్నా ఇబ్బంది అవుతుందని కూడా తెలియకుండా మేడం పంపించి ఆక్సిజన్ ప్లాంట్లు పెడితే ఇలా తెలంగాణలో బతికిన వాళ్ళందరూ కూడా kishan reddy అన్నకు రుణపడి ఉండాలి. ఆక్సిజన్ పెట్టుకున్న ప్రతి ఒక్కడు అన్న కురుకురే రెడ్డి కాదురా, ఆక్సిజన్ రెడ్డి అని చెప్పేసి మీరందరూ కూడా తెలంగాణ మీరందరూ చెప్పాలి.
kishan reddy గారి నాయకత్వం.
వాడు కురుకురే రెడ్డి అంటే అని చెప్పు తీసుకొని తన్నాలి. వాడు మనిషివా పశువురా, కడుపుకు అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు అని అడగాలి. ఒక్కోడికి కూడా ఆక్సిజన్ పెట్టేయాలి. వీడు వేల కోట్లు సంపాదించుకొని ఒక గొప్ప వ్యక్తి. ఏబీవీ ఫౌండేషన్ ఆయన పేరు మీద కూడా పెట్టుకోలే. జనరల్గా నాకు పేరు రావాలి నాకు పేరు రావాలని ఎవడి పేరు మీద వాడు పెట్టుకుంటారు. కానీ అన్న kishan reddy అన్న అటల్ బిహారీ వాజ్పేయి ఆయన పెళ్లి చేసుకోలేదు, దేశానికి ఆయన జీవితాన్ని అంకితం చేసిండు, భారతదేశం మొత్తం రోడ్లేసిండు, దేశంలోనే ఆదర్శ ప్రాయుడు.
ఈ మరి అటల్ బిహారీ వాజ్పేయి పేరు పెడతా అని చెప్పేసి అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు పెట్టుకున్నాడు. అటల్ బిహారీ గారికి ఫ్యామిలీ లేదు, భారతదేశమే అటల్ బిహారీ వాజ్పేయి గారి ఫ్యామిలీ అని చెప్పేసి ఆయన అంత గొప్పోడు కాబట్టి ఆయన పేరు పెట్టుకున్నాడు, ఏదో ఊరికే పెట్టుకోలే. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల గురించి వందలాది మందికి షేర్ చేయాలని, కావ్య మేడం గారు కూడా మరి ఇంకా మాకు ఇంకో ఇంటర్వ్యూ ఇవ్వాలని, మీరు కూడా సోషల్ మీడియాకు వచ్చి చెప్పుకోవాలని, ఇలా ఏమీ చెప్పుకున్న వాళ్ళు ఎక్కువ చెప్పుకుంటారని తెలియజేస్తూ దయచేసి ఈ వీడియోను ఒక పది మంది కన్నా షేర్ చేయాలని కోరుకుంటూ, మేడం మీకు నిజంగా పాదాభివందనాలు. మీరు ఇన్ని సేవలు చేసి కూడా ఇంత సింపుల్గా ఉండి, సెంట్రల్ మినిస్టర్ వైఫ్ అండి ఇక్కడ ఉంది, సర్పంచ్ వైఫ్ ఉంటేనే నాకు టైం అవుతుంది నేను పోతా, అది ఉంది ఇది ఉంది అనేటోళ్ళు మన రాజకీయ నాయకుల సతీమణులను ఎంతోమందిని చూసినాం. మేడం ఇంత సింప్లిసిటీ ఉండి ఇట్లా మీకు సింప్లిసిటీ ఉంటే కుదరదు, మీకు ఎడ్యుకేషన్ ఇవ్వద్దు. పద్దెనిమిది పద్దెనిమిది స్కూళ్ళు పెట్టించి లక్షల మందిని చదివిపిస్తే మంచిది కాదు. పక్కకు బార్ అండ్ రెస్టారెంట్ గుల్పారం సీసా పెట్టి తాగిపిచ్చి కోడిగుడ్డు ఆమ్లెట్ వేసిస్తే ఉడకబెట్టిస్తే మీకు మంచిది. ఏం నాయన, దయచేసి ఆ kishan reddy గారు స్కూల్లో చదువుకున్న వాళ్ళని వాళ్ళ పిల్లలు చెప్పాలి, వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలి ఏమని, మళ్ళీ స్కూల్లో చదువుకుంటున్నాం సార్ స్కూల్ పెట్టించిండు, మీరు ఆయన ఓటేయండి అని చెప్పండి, తప్పేముంది. ఏబీవీ ఫౌండేషన్ ద్వారా కూడా నేర్చుకున్న వాళ్ళు చెప్పండి, కార్యకర్తలు కూడా నోరు తెరవండి అని. ఈ వీడియో ఎస్పెషల్గా మీ కార్యకర్తలు కూడా చాలామందికి తెలియదు మేడం, మీ కార్యకర్తలలో అన్ని గ్రూపులలో షేర్ చేసుకోవాలని ఈ వీడియో ద్వారా kishan reddy అన్న గారి గురించి తెలవాలి, ఏమీ చేయలేదు అన్నటోళ్లకు ఈ వీడియో సమాధానం అని తెలియజేస్తూ జై జవాన్, జై కిషన్, జై Shriram.
జై శ్రీరామ్.
Thank you so much madam, thank you so much madam, thank you, thank you so much.
గెలుపే నిన్ను గెలుచుకొని సంబరపడిపోతది కిషనన్న, ఓటమే నిన్ను చేరుకోలేక భంగపడుతది మాయన్న. జనమే నిన్ను తలుసుకొని తమ గుండెలో నిలిపిర కిషనన్న, రణమై నువ్వు కదలగ తోడొస్తామంటున్నర ఓయన్న. కాషాయం కండువని భుజమెక్కి మురిసెనే కిషనన్న, కమలం జెండా నువ్వెత్తంగా రెపరెపలా మెరిసేనన్నా. దేశం మీ సమ్మెలి పెట్టేలా ఇన్నాళ్ళ మీ పాలన చూసి దద్దనక హే దద్దనక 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 దందందరువై గుండెలు మోగినయో, పేదల బతుకుల పెన్నిధి నువ్వని దీవెనలిచ్చినయో. దద్దనక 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 దందన్ గొంతులన్నీ నినదించినయో, మళ్ళొకసారి ప్రజాసేవకై నిన్నే పిలిసినయో.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నమ్మిన బంటూ నువ్వన్నా, అమిత్ షా గారు ఎక్కు పెట్టిన రామ బాణమే కిషనన్నా. జేపీ నడ్డా నాయకత్వాన పులి బిడ్డై కదిలావన్నా, పోరుగడ్డ మన తెలంగాణలో పొడిసే పొద్దైనావన్నా. ఆపదలో మము ఆదుకునే నిరుపేదల పాలిట దేవుడివో, తరాల చీకటి గుడిసెలకు నువ్వు వెలుగులు అద్దిన అప్పుడివో, మా క్షేమం కోరే గుణములలో కిషనన్నా నువ్వే రాముడి వంటూ. దద్దనక చల్ దద్దనక బస్తీ బతుకుల బాధలు తెలిసిన జన బాంధవుడవును.